Hi friends, welcome to Yogambika Handlooms. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే sarees ప్యూర్ బెంగాల్ కాటన్ అండి, వితౌట్ బ్లౌజ్ sarees. ఈ sarees అన్నీ కూడా మనకి వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన sarees అండి, ప్రింట్ కాదు. ఇవి మనకి డిజైన్స్ అనేవి డిఫరెంట్ క్యాటలాగ్స్ ఉంటాయి. ఏంటంటే ఎక్కడో చోట స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి, డ్యామేజ్ ఉంటుంది. అది కూడా లైట్గా ఉంటుందండి, చాలా సింపుల్ డ్యామేజ్, హెవీగా అనేది అసలు ఉండదు. ఇవన్నీ కూడా మనకి వీవింగ్లో వచ్చిన బెంగాల్ కాటన్స్ అండి. సమ్మర్కి అయితే చాలా యూజ్ అవుతాయి. వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. Saree cost 450 free shipping. Minimum 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు, 2 శారీసే కాదు, ఎన్ని sarees పర్చేజ్ చేసినా కానీ ఈచ్ వన్ శారీ 450 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం 2 sarees పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. లైట్ కనకాంబరం అండి, చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్. మనకి sarees అయితే మంచి మంచి డిజైన్స్, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా మనకి ప్రింటింగ్ కాదండి, వీవింగ్లో వచ్చిన sarees. యాక్చువల్గా అయితే చాలా కాస్ట్ ఉంటాయండి. మనకి స్మాల్ ఫ్యాక్టరీ నుంచే డైరెక్ట్గా స్మాల్ డ్యామేజ్ వీవింగ్ మిస్టేక్లో వచ్చిన sarees అవడం వలన చాలా లో కాస్ట్ అండి. మనం వీడియోలో పెట్టిన కాస్ట్ అయితే 450 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. శారీ రెడ్ కలర్ అండి, డిజైన్ అయితే ఇలా వీవింగ్ వచ్చింది. పళ్ళు పార్ట్ డిజైన్ లోపలికి వెళ్ళే వరకు బుట్ట అనేది గ్యాప్ తోటి వస్తుందండి ఏ శారీకైనా. కలర్ చాలా బాగుందండి, మంచి లెమన్ గ్రీన్ కలర్. పళ్ళు పార్ట్ వచ్చేసరికి కంప్లీట్గా ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. లైన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఇలా లైన్స్ పళ్ళు పార్ట్లో. పీచ్ కలర్ అండి, డార్క్ పీచ్. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది, మంచి Rama green colour saree. Border part ఇలా టెంపుల్ టైప్ ఉంటుంది, పళ్ళులో డిఫరెంట్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. వెరీ స్మాల్ డ్యామేజ్ ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, వీవింగ్ అయితే చాలా బాగుందండి చక్కగా. పళ్ళు పార్ట్. ఈ శారీ మంచి డార్క్ మెంతెల్లో కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మనకి మల్టీ స్టెప్స్ టైప్లో వీవింగ్ వచ్చింది. ఈ శారీ డార్క్ గ్రీన్ అండి, నల్లపచ్చ కలర్ అంటాం కదా, పాచి గ్రీన్ హాఫ్ షేడ్. పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. అన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్స్ అండి, చక్కగా వీవింగ్ వచ్చిన sarees. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. Sea green colour, light fancy sea green.
లైట్ క్రీమ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ వస్తాయండి. మిడిల్లో బుట్టా కానీ పళ్ళు కానీ ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదు. వర్క్ అనేది లోపల వెళ్ళే వరకు ఇలా గ్యాప్ తోటి వీవింగ్ వస్తుంది ఏ శారీకైనా కానీ. ప్యూర్ బెంగాల్ కాటన్లో ఇవి ఒక డిజైన్ అండి. లైన్స్ టైప్ వీవింగ్ వచ్చాయి. బార్డర్ పోచంపల్లి వీవింగ్ వస్తుందండి. మిడిల్లోనేమో ఇలా బుట్టాస్ ఉంటాయి. పళ్ళు పార్ట్కి వచ్చేసరికి ఇలా లైన్స్ తోటి వీవింగ్ ఉంటుంది. క్రీమ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బార్డర్ పార్ట్లో లైన్స్ ఇలా పళ్ళు. ఈ శారీ లైట్ చామంతి ఎల్లోలోనే ఇంకా లైట్ ఫ్యాన్సీ కలర్ అండి. చాలా లైట్గా ఉంటుంది. Border red and green colour కాంబినేషన్లో ఇలా జరీ లైన్స్ తోటి వీవింగ్ వస్తాయి. ఈ శారీ ఆరెంజ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ ఆరెంజ్ కలర్ శారీకి లైట్ ఆరెంజ్తో బోర్డర్స్ వీవింగ్. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ కూడా డిజైన్ అనేది వీవింగ్ డిజైన్ వచ్చింది. పళ్ళు పార్ట్. ఈ శారీ కూడా ఆరెంజ్ కలర్ అండి. లైట్ కనకాంబరం కలర్లో బోర్డర్స్, మిడిల్లో బుటా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్. ఈ వీడియోలో చాలా శారీస్ ఉన్నాయండి. అయినా శారీస్ కూడా సింగిల్ శారీసే ఉంటాయి. ఏ డిజైన్ కా design, single colour single pattern తోటి ఉంటుంది. మీకు ఏ శారీ కావాలో ఎగ్జాక్ట్గా ఆ శారీనే స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ ఇంకొకరికి అవైలబిలిటీ చెప్పడానికి ఈజీగా ఉంటుంది. రెడ్ కలర్ అండి. బోర్డర్స్ ఇలా లైన్స్ వీవింగ్ వచ్చాయి. ఈ శారీ ఎల్లో కలర్ అండి. బోర్డర్ రెడ్ కలర్లో ఇలా లైన్స్ వీవింగ్ వచ్చిన బోర్డర్. ఈ శారీ ఆరెంజ్లోనే పోచంపల్లి స్టైల్ వీవింగ్ అండి. డిజైన్ చాలా బాగుంది. బోర్డర్స్ కూడా ikat style double line borders వచ్చాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్. ఆరెంజ్ కలర్ అండి. మిడిల్లో బుటాస్ ఉంటాయి. పళ్ళు పార్టీలా డిజైన్ వీవింగ్ డిఫరెంట్ వస్తుంది. క్రీమ్ అండి, ఎల్లోయిష్ క్రీమ్. బోర్డర్స్ ఏమో రెడ్ కలర్లో లైన్స్ ఉంటాయి. పీచ్ కలర్ అండి. లైట్ పీచ్ కలర్ క్లాసీగా ఉంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్లో లైన్స్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది. శారీనేమో వర్టికల్ లైన్స్ వచ్చాయండి మెరూన్ కలర్లో. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ లైట్ కలర్తో. శారీ మంచి చెర్రీ రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా జరీ లైన్స్ వచ్చి ఉంటాయి. పళ్ళు పార్ట్. ఆరెంజ్ కలర్ అండి. డబల్ డిజైన్, అంటే ఒక హాఫ్ ఏమో ఇలా ఉంటుంది, ఇంకో హాఫ్ ఇంకో డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ రెడ్ కలర్ అండి. జరీ లైన్స్ వేరే కలర్తో వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, లెమన్ గ్రీన్ కలర్, పళ్ళు పార్ట్. రెడ్ కలర్లో మనకి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఈ శారీ ఆరెంజ్ కలర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ వాటర్ మిలన్ రెడ్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. బోర్డర్స్ ఇలా లైన్స్ టైప్ ఉంటాయి, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది, మల్టీ షేడెడ్ టైప్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ మాత్రం బాగా రిచ్గా వీవింగ్ ఉంది. రెడ్ కలర్లో ఇది ఒక డిజైన్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీ చామంతి ఎల్లో, ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీస్ ఏమో పింక్ షేడ్ అండి, పోచంపల్లి స్టైల్ డిజైన్ ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్. ఈ శారీ గ్రీన్ కలర్ ఏమో స్నఫ్ కలర్ చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. పోచంపల్లి లైన్స్ ఉంటాయి, పళ్ళులో పోచంపల్లి డిజైన్ ఇలా వస్తుంది, బోర్డర్స్ కూడా ఇక్కత్ డిజైన్తో. Red and white colour combination అండి ఈ శారీ. ఎల్లోలో ఇది ఒక కలర్ అండి, బోర్డర్స్ రెడ్ కలర్తో కాంట్రాస్ట్. డార్క్ ఆరెంజ్ అండి, మంచి thick colour orange colour, borders ఇలా ఉంటాయి, పళ్ళు పార్ట్. ఈ శారీ ఎల్లో కలర్లో క్రీమ్ కలర్ లైన్స్ వచ్చాయండి. శారీ అంతా లైన్స్ టైప్ వీవింగ్ వస్తుంది, బోర్డర్ మాత్రం కలర్ టు కలర్, పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. మంచి క్రీమ్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. లెవెండర్ కలర్లో బోర్డర్స్ వచ్చాయి, పళ్ళు పార్ట్ ఇలా ఉంటాయి. ఈ శారీ పింక్ కలర్ అండి, పళ్ళు డిజైన్ రెడ్ అండి, కలర్ బాగుంది, మంచి రెడ్ కలర్ శారీ, బోర్డర్స్ ఇలా ఉంటాయి, మిడిల్లో డిజైన్ బాగుంది. శాండిల్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. Cream yellowish cream colour, borders red colour contrast. ఈ sari red and black colour కాంబినేషన్లో చెక్స్ ప్యాటర్న్ ఉంటుందండి. ఈ పోచంపల్లి లైన్స్ వీవింగ్ వస్తాయి, పళ్ళు డిజైన్. ఈ శారీ రెడ్ అండ్ వైట్ కలర్తో చెక్స్ ప్యాటర్న్ అండి. ఇది రెడ్ కూడా కాదు, మంచి కనకాంబరం షేడ్, కలర్ చాలా బాగుంది. చెక్స్ అనిపించట్లేదండి, ఏంటంటే ఇదంతా కూడా మనకి స్ట్రైప్స్ టైప్లో లైన్స్ ఫిల్ అయి ఉన్నాయి కాబట్టి డిజైన్ చాలా బాగుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీనేమో హనీ ఎల్లో కలర్ అండి, మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. ఈ శారీ క్రీమ్ కలర్ అండి, పళ్ళు గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్.
లైట్ కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పోచంపల్లి స్టైల్ డిజైన్ వీవింగ్ వచ్చిందండి. ఈ శారీ ఏమో జరీ చెక్స్ ప్యాటర్న్, మనకి జరీ గోల్డ్ జరీ తోటి ఇలా డిజైన్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ మంచి మెంత్ ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో. ఒక హాఫ్ ఇలా డిజైన్ వస్తుంది, ఇంకో హాఫ్ ఏమో ఇక్కత్ లైన్స్ టైప్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ అండి, డిజైన్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్. శారీనేమో మెహందీ గ్రీన్ కలర్ అండి. పళ్ళు డిజైన్ అనేది డిఫరెంట్గా వీవింగ్ వస్తుంది. మిడిల్లో ఇలా బుటాస్ ఉంటాయి. పింక్ షేడ్ అండి, చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్. ఈ శారీనేమో మంచి మెంతెల్లో కలర్ అండ్ చెక్స్ ప్యాటర్న్ తోటి ఉంటుంది. పళ్ళు పార్ట్. లెవెండర్ షేడ్ అండి, బోర్డర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు మంచి ప్యూర్ వైట్ అండి, మంచి మిల్కీ వైట్ కలర్, బోర్డర్స్ ఇలా వీవింగ్ వచ్చాయి. పళ్ళు dark sandal colour, red colour borders. పళ్ళు పార్ట్ పింక్ షేడ్ అండి, బాగుంది కలర్. ఎడ్జ్న చిన్న జరీ లైన్. పళ్ళు. శారీనేమో మిల్కీ వైట్ కలర్లోనండి. పళ్ళు డిజైన్ ఇలా డిఫరెంట్గా వీవింగ్ వస్తుంది. మిడిల్లో బుటాస్ ఉంటాయి. ఈ sari red colour checks pattern అండి, జరీ చెక్స్ వచ్చాయి. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. అన్నీ స్మాల్ డ్యామేజ్ అండి, ఎక్కడో చోట కంపల్సరీగా డ్యామేజ్ ఉంటుంది. రామా గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. మిడిల్లో డిజైన్ స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన కేవలం 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ అయితే కాదండి. ఇది ఒక షేడ్ బాగుంది కలర్, కనకాంబరం, మల్టీ కలర్ బోర్డర్స్ వచ్చాయి. ఈ శారీ ఒక కలర్ అండి, లక్స్ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్లో మనకి 2 shades light and dark matching. పళ్ళు design pink and lavender mixed colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. డార్క్ మెజంతా అండి, కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీనేమో మనకి లైట్ క్రీమ్ కలర్, శాండిల్ షేడ్గా ఉంది. పళ్ళు డిజైన్ క్రీమ్ కలర్ అండి, లైట్ క్రీమ్, నియర్లీ వైట్ షేడ్గా ఉంది. మిడిల్లో మల్టీ కలర్స్తో వీవింగ్. పళ్ళు పార్ట్ ఏమో డిజైన్ డిఫరెంట్ వస్తుంది. బోర్డర్స్ కూడా ఇలా వీవింగ్ బోర్డర్స్, లోపలికి వెళ్ళే కొద్దీ డిజైన్ గ్యాప్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన చాలా చాలా లో కాస్ట్, కేవలం 450 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదండి.
ఇప్పుడు మనం చూసే sarees ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా వీవింగ్లో వచ్చినవి, ఏమన్నా కొంచెం వీవింగ్ మిస్టేక్ ఉంటాయి, డ్యామేజెస్ అండి. ఇవైతే మనకి డ్యామేజ్ ఏం కాదు, ప్యూర్ బెంగాల్ కాటన్లోనే ఈరోజు ఆఫర్లో ఉన్నాయండి. అంటే 2 శారీస్తో అవి కాకపోయినా ఇందులో ఒకటైనా పర్చేజ్ చేసుకోవచ్చు. మినిమం 2 అయితే కంపల్సరీ కదండి వీడియోలో. సో ఈ శారీస్ అయితే మంచివండి, డ్యామేజ్ అనేది అస్సలు లేదు, నో డ్యామేజెస్, ఓన్లీ ఆఫర్ సేల్లో ఉన్నాయి. శారీ కాస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ మెజంతా పింక్, మిడిల్లో ఇలా లైన్స్, పట్టు లైన్స్ అండి, జరీ కాదు. వాష్ చేసినా కానీ దగ్గరకు రావడం అలా ఏమి ఉండదు. బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ ఏమో ప్రింట్, డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా ప్రింటెడ్ శారీస్ అండి, నో డ్యామేజెస్. ఫస్ట్ చూసిన వీవింగ్ శారీస్ మాత్రమే మనకి స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఫ్రెష్ అండి, డ్యామేజ్ అనేది ఉండదు. ఆఫర్లో 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని శారీస్ పర్చేజ్ చేసినా కానీ ఈచ్ వన్ 500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. టోటల్గా వీడియోలో ఏ శారీ కూడా సింగిల్ కాదండి, డబుల్ శారీస్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ప్రింటెడ్ శారీస్ అండి. ఫస్ట్ చూసిన డ్యామేజ్ శారీస్ మాత్రమే వీవింగ్ శారీస్, డిజైన్ వీవింగ్ వస్తుంది. ఈ శారీస్కి ఏమో ప్రింట్ వస్తుందండి, పళ్ళు పార్ట్ ప్రింట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. Without blouse saris. Green colour చాలా బాగుందండి, మంచి ఎమరాల్డ్ గ్రీన్. పళ్ళు పార్ట్కి వచ్చేసరికి ప్రింట్ డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. శారీలో మాత్రం ఇలా డాట్స్ టైప్ ప్రింట్ వస్తుంది. మంచి గోల్డెన్ ఎల్లో కలర్, బాగుంది కలర్ అయితే. ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. పట్టు లైన్స్ వచ్చేసి వీవింగ్లో ప్రింట్ వస్తుంది, మిడిల్ బ్లాక్ కలర్. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇవి కూడా డార్క్ కనకాంబరం షేడ్ అండి, బ్రైట్గా ఉంటుంది. ఈ శారీనేమో బేబీ పింక్ కలర్, కలర్ చాలా నైస్గా ఉందండి. ఇవన్నీ కూడా మనకి ప్రింట్ వచ్చినటువంటి బెంగాల్ కాటన్ శారీస్ అండి. No damages, only offer sale, కేవలం 500 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. వీవింగ్ శారీ ఒకటి, ఇది ఒకటైనా సరే ఓకే అండి.